తెలంగాణలోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. ఇటు Hyderabad లో కూడా పలు ప్రాంతాల్లో తెల్లవారుజామున చిరుజల్లులు పడ్డాయి. ఆదివారం తెల్లవారుజాము నుంచే అనేక ప్రాంతాల్లో ముసురు పడింది. ఖైరతాబాద్, లక్డీకపూర్, ప్రగతి నగర్, పంజాగుట్ట, చార్మినార్, కోటి, హిమాయత్ నగర్, అమీర్పేట్, జూబ్లీహిల్స్, మియాపూర్, బీరంగూడ, కూకట్పల్లి, బంజారాహిల్స్ ప్రాంతాల్లో తేలికపాటి వర్షం కురిసింది. ఆకాశం మేఘావృతమై ఉండడంతో చలి తీవ్రత తగ్గింది. 10 రోజుల క్రితం చలి తీవ్రత ఎక్కువగా ఉండేది. తుఫాను కారణంగా చలి తీవ్రత తగ్గిపోయింది. వచ్చే 5-6 రోజుల్లో ఉదయం వేళలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని భారత వాతావరణ విభాగం Hyderabad తెలిపింది. డిసెంబర్ 11 వరకు తేలికపాటి వర్షపాతం లేదా చినుకులు కొనసాగుతాయని అంచనా వేసింది. చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీనగర్, సికింద్రాబాద్, శేర్లింగంపల్లి జోన్లలో వర్షం కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు కురిసే అవకాశం లేదని వాతావరణ శాఖ పేర్కొంది. Hyderabad లో శీతాకాలపు వర్షాలు కురుస్తుండగా ఉష్ణోగ్రతలు ఓ మోస్తారుగా ఉన్నాయి. నిన్న ఉదయం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్నట్లు అంచనా వేస్తున్నారు. ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని తెలిపింది. దీనికి తోడుగా ఉపరితల ఆవర్తనం కూడా ఉండడంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ఆదివారం రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, మేడ్చల్ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అటు ఏపీలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది.